Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక వస్తారా రిషితో మీరు నిజంగా సూపర్ సార్, మీ ప్లాన్ సూపర్ అని చెప్తూ ఉంటే ఇక రిషి ఏంటి వస్తారా నన్ను అంతలా పొగిడేస్తున్నావని అంటాడు. ఇక దాంతో వసుధార అవును కదా సార్, ఈరోజు మన ప్లాన్ కారణంగా శైలేంద్ర ముఖం చూడాలి ఎలా పిక్క మొహం వేసుకున్నాడో అని అంటుండడంతో మనం కూడా వాళ్ళని తక్కువ అంచనా వేయకూడదు వస్తారా, మనం కూడా వాళ్ళని ఒక్కంట కనిపెడుతూ ఉండాలి. వాళ్ళకి ఇప్పటికి కూడా ఒక పక్క నేను రిషి అన్న డౌట్ అయితే వస్తూనే ఉంది, అందుకోసమే నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, అలాగే నేను కూడా జాగ్రత్తగా ఉంటానని చెప్తూ ఉంటాడు. దాంతో వస్తారా సరే రిషి సార్ అని అంటుండడంతో ఇక రిషి మరి నేను జెంటిల్మెన్ని సూపర్ అని అంటున్నావు కదా, నాకేదన్నా గిఫ్ట్ ఇవ్వచ్చు కదా అని అంటాడు. దాంతో వస్తారా గిఫ్టా, ఏం గిఫ్ట్ ఇవ్వాలి సార్ అని అడుగుతూ ఉంటే నాకేం గిఫ్ట్ కావాలో నీకు తెలీదా, అయినా మనం పెళ్ళైనా కూడా ఇన్ని రోజుల నుంచి దూరంగానే ఉంటున్నాం, ఈ పరిస్థితుల కారణంగా నీకు నాకు మధ్య ఎంత ఎడబాటు వచ్చిందో, ఇక మీదట నిన్ను ఒక్క క్షణం కూడా వదలను వస్తారా అని చెప్పి ఇక వస్తారని ప్రేమగా అలా దగ్గరకైతే తీసుకుంటాడు. ఇక వస్తారా కూడా అవును సార్, ఇక నాకు కూడా ఓపిక లేదు మీకు దూరంగా ఉండే ఓపిక, అలాగే వాళ్ళ కుట్రల్ని తొందరగా బయట పెట్టండి సార్, అసలు అయినా వాళ్ళు ఎన్నెన్ని చేశారు అని చెప్తూ ఉంటే అన్నీ నాకు తెలుసు వస్తారా, వాళ్ళ సంగతి తేలుస్తాను, కానీ డాడ్కి మాత్రం మన ప్లాన్ గురించి అస్సలు తెలియనివ్వద్దు అని చెప్పి అంటాడు. దాంతో ఇక వస్తారా సరే రిషి సార్, అసలు మహేంద్ర మామయ్య ఎంత ఆనందంగా ఉన్నారో మాటల్లో చెప్పలేను అని చెప్పి చెప్తూ ఉంటుంది. దాంతో ఇక రిషి అవును వస్తారా, డాడ్ని చూసి నాకు కూడా చాలా సంతోషం వేసింది, అయినా నేను అందరినీ నా వాళ్ళు అనుకున్నాను, కేవలం కాలేజ్ ఎండి సీట్ కోసం మా పెద్దమ్మ మా అన్నయ్య ఇలా చేస్తారని నేను కల్లో కూడా ఊహించలేదని చెప్తూ ఉండడంతో సార్ వదిలేసేయండి సార్, మనం ప్రేమగా మాట్లాడుకుంటూ వాళ్ళ టాపిక్ మన మధ్య ఎందుకు, అయినా మీకు ఇష్టమైన డిన్నర్ చేశాను పదండి అని చెప్తుండడంతో ఇక రిషి డాడ్ తిన్నారా అని అడుగుతాడు. లేదు సార్ అని చెప్పడంతో పదండి అయితే అందరం కలిసి తిందామని చెప్పి ఇక రిషిని అయితే తీసుకెళ్తూ ఉంటే రిషి అవును అసలుకి అనుపమ మేడం కనిపించట్లేదని అంటాడు. దాంతో ఇక వస్తారా అవును సార్ నేను కూడా మర్చిపోయాను, మహేంద్ర మామయ్యని అడుగుదామని చెప్పి ఇక ఇద్దరైతే మహేంద్రతో అనుపమ గురించి అడుగుతారు. దాంతో ఇక అనుపమ ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతుందని చెప్పడంతో ఇక రిషి ఎందుకు డాడ్ అని అంటుండడంతో అవన్నీ నాకు తెలియదు, అలాగే నీకు ఇంకో విషయం కూడా చెప్పాలని చెప్పి అంటాడు. దాంతో వస్తారా నేను చెప్తాను మామయ్య అని చెప్పి అనుపమ మేడంకి ఒక కొడుకున్నాడని చెప్పి ఇక మనో గురించి మొత్తం చెప్తూ ఉంటుంది. దాంతో రిషి అవునా అని అంటుండడంతో అవును సార్, మీరు లేనప్పుడు కాలేజ్ కష్టకాలంలో ఉన్నప్పుడు మనో గారే మన కాలేజ్ని ఆదుకున్నారు, ఆయన కూడా మీరు ఎలా అయితే కాలేజ్ని చూసుకుంటారో ఆయన కూడా చాలా జాగ్రత్తగా అన్ని విధాల కాలేజ్ మన చేతుల్లో నుంచి జారిపోకుండా నాకు అండగా ఉన్నారు సార్ మీరు లేని టైంలో అని చెప్పడంతో, అయితే నేను మనోని ఒకసారి కలవాలి అని అంటుండడంతో వసుధార కలవాలి సార్, ఎందుకంటే తను ఎవరో కాదు మీ తోడబుట్టు, అయినా ఈ విషయం ఇప్పుడే చెప్పను మీకు, ఇప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యాక ఈ శైలేంద్ర వాళ్ళ సంగతి మొత్తం తేల్చిన తర్వాత మీకు మనో గురించి గురించి చెప్తానని చెప్పి ఆలోచిస్తూ ఉంటే రిషి ఏం ఆలోచిస్తున్నావు అని అంటాడు. ఏం లేదు సార్ అని చెప్పడంతో సరే నా గిఫ్ట్ ఎప్పుడు ఇస్తావని ఇక ముద్దు అడుగుతూ ఉంటాడు.